ఈరోజు అయితే రోటి, బీట్రూట్, పాలక్ రైస్ అండ్ ఫ్రూట్స్, mixture అండి. ఈరోజు అయితే ఈ నైట్ టైం రెడీ చేసిందనుక చూస్తూనే ఉండండి. ఇలా రోజు ఒక్కొక్క ఐటెం తయారు చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మనం కూడా కరెక్ట్గా ఇంట్లో తెచ్చేస్తే వాళ్ళు కూడా అన్నీ రెడీ చేస్తారనమాట. మనము ఒకసారి చూసుకోవాలా నెల నెల. చూశారు కదా ఈరోజు స్పెషల్ ఏమని, అలానే మనం కూడా సపోర్ట్ చేయాలి వాళ్ళకి. రోజు ఏమేమి మా ఇంట్లో రెడీ చేస్తారో టిఫిన్ కానీ ఇది కానీ. ఏదో జానుకైతే ఫీవర్ వచ్చింది, బ్రష్ చేస్తుంది, మోషన్స్, ఫీవరు, కుప్ప నొప్పి ఇవన్నీ వచ్చిందనమాట జానుకి. ఇదో రెడీ అవుతుంది. చూస్తూనే ఉండండి మా ఛానల్ని, ఇట్లనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేడం అయితే ముఖం కడిగింది, ఇంకా తుడవలేదు. ఓకేనా? ఉండొచ్చు. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, బాబాయ్.